తిరుపతి జిల్లా శ్రీ సిటీలో L.G. మాన్యుఫాక్చరింగ్ యూనిట్కు ప్రోత్సాహకాలు ఇచ్చేందుకు ప్రభుత్వం పాలనానుమతి ఇచ్చింది. నూతన పారిశ్రామిక విధానం 4.0 మేరకు L.G. ఉపకరణాల ఉత్పత్తి ప్లాంటుకు పారిశ్రామిక ప్రోత్సాహకాలు ఇస్తూ ఆదేశాలు జారీ చేసింది. L.G. ఎలక్ట్రానిక్స్ 5,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టనుంది. ప్లాంట్ ఏర్పాటుకు శ్రీ సిటీలో 247 ఎకరాలు అవసరమని సంస్థ కోరింది. 188 ఎకరాల సేకరణకు ఏపీఐఐసికి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. వాస్తవ ధరకే భూ కేటాయింపులు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర స్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు సిఫార్సు మేరకు L.G. ఎలక్ట్రానిక్స్ కు స్పెషల్ ప్యాకేజీ కింద ప్రోత్సాహకాలు ఇవ్వనుంది. మొత్తం పెట్టుబడులపై 20 ఏళ్ల పాటు 100% ఆర్థిక ప్రోత్సాహకాలు ఇచ్చేందుకు నిర్ణయించింది. స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఛార్జీలకు మినహాయింపు ఇవ్వనుంది. 20 ఏళ్ల పాటు 100% సబ్సిడీతో నీటి సరఫరాకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. 20 ఏళ్ల పాటు 100% విద్యుత్ డ్యూటీ మినహాయింపు ఇవ్వనుంది. ప్లాంట్లో పనిచేసే వారికి నైపుణ్యాభివృద్ధి సబ్సిడీ కింద నెలకు 6,000 చొప్పున 5 ఏళ్లు ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది.